అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఎన్జీరంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు first year, second year, third year and final year ఈ విద్యార్థులు ఒక చిన్న సమాచారం ఏంటంటే, ఇప్పుడు చాలామంది విద్యార్థులు మీరు సెమిస్టర్ రిజిస్ట్రేషన్ ఫీజ్ పేమెంట్ అనేది ఆన్లైన్లో మీరు ఎలా పే చేయాలి, తర్వాత పేమెంట్ అయిపోయిన దాని తర్వాత ఫీజు రిసిప్ట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్ కట్గా స్టెప్ టు స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకండి అండ్ చివరి వరకు చూస్తూనే ఉండండి. అండ్ ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఎన్జీరంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇది ఐసీఏఆర్ అక్రిడేషన్ గుర్తించబడిన గవర్నమెంట్ యూనివర్సిటీ. మనకి ఏడు గవర్నమెంట్ కాలేజెస్ మరియు దాంతోపాటు ఆరు ప్రైవేట్ అఫిలియేటెడ్ కాలేజెస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకేంటంటే ఎవ్రీ సెమిస్టర్ తర్వాత నెక్స్ట్ సెమిస్టర్కి వెళ్ళే విద్యార్థులు సెమిస్టర్ ఫీజు అనేది పే చేయాలి. అది కూడా ఆన్లైన్లో పే చేయాలి. ఎవరైతే స్టార్టింగ్ అంటే అడ్మిషన్ అడ్మిషన్ కౌన్సిలింగ్లో అయిపోయిన దాని తర్వాత అడ్మిషన్ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఫస్ట్ సెమిస్టర్ కాలేజీలోనే పే చేసుకుంటారు. ఎప్పుడైతే మీ అడ్మిషన్ యూనివర్సిటీలో ఆన్లైన్ అయిపోయిన దాని తర్వాత సెకండ్ సెమిస్టర్ నుంచి మీ ఐడి నెంబర్ ద్వారా మీరు ఆన్లైన్లో ఫీజెస్ అనేవి పే చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది విద్యార్థులు సెకండ్ ఇయర్లో ఇప్పుడు కొత్తగా అంటే ఫస్ట్ ఇయర్ అయిపోయి సెకండ్ ఇయర్కి వెళ్ళిన విద్యార్థులు కూడా సెమిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలానే థర్డ్ ఇయర్కి వెళ్ళే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫైనల్ ఇయర్కి వెళ్ళే వాళ్ళు కూడా సెమిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం ఎలా ఉంటుంది, ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి అని చెప్పేసి స్టెప్ టు స్టెప్ నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోతే స్టూడెంట్స్, ఫస్ట్ మీ ఫోన్లో కానీ ఆర్ మీ ల్యాప్టాప్లో కానీ అండ్ మీ కంప్యూటర్లో కానీ గూగుల్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మీరు సెర్చ్ బార్లో ఏఎన్ జిఆర్ఏయో ANGRAU అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన దాని తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, ANGRAU అని చెప్పేసి మనకి స్టార్టింగే ఒకటి బ్లూ కలర్లో కనపడుతుంటుంది నేమ్, దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన దాని తర్వాత మీకు మన ANGRAU వెబ్సైట్ పోర్టల్ అనేది ఇలా ఓపెన్ అవుతూ ఉంటుంది. ఓపెన్ అయిన దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే కొంచెం స్లోగా కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ లెఫ్ట్లో మీకు కొన్ని ఉంటాయి, ICAR, N R N I R F, live meetings అని చెప్పేసి. అలా మీరు కిందికి స్క్రోల్ చేసుకుంటూ వస్తే మీకు లాస్ట్లో ఇక్కడ పోర్టల్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ పోర్టల్స్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన దాని తర్వాత మీకు ఇలా న్యూ విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ అనేవి కనపడుతుంది. ఇక్కడ మనం ఆన్లైన్ అడ్మిషన్ కోసం అయితే కాదండి, పేమెంట్ గేట్వే. ఇలా పేమెంట్ గేట్వే మీద ఆప్షన్ మీద క్లిక్ చేశాక ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు second option student fee collection మీద క్లిక్ చేయండి, ఎందుకంటే మీరు ఇక్కడ ఫీజు పే చేస్తున్నారు కాబట్టి. ఇలా దాని మీద క్లిక్ చేసినాక మీకు ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ANGRAU లోగో ఉంటుంది అండ్ ఆచార్య ఎన్జీరంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ అనేది నేమ్ ఉంటుంది. ఇక్కడ మనకి ఒక ఆప్షన్ ఉంటుంది చూసారా, ఫీజ్ టైప్ అని, దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు త్రీ ఆప్షన్స్ అనేవి కనపడుతుంది. ఇప్పుడు మీరు సెమిస్టర్ రిజిస్ట్రేషన్ అంటే న్యూ కొత్త సెమిస్టర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ సెమిస్టర్కి మీరు రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సెమిస్టర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినాక ప్రొసీడ్ క్లిక్ చేయండి. ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత స్టూడెంట్ టైప్ అడుగుతుంది. స్టూడెంట్ టైప్లో మీరు కరెంట్ స్టూడెంట్సా, న్యూలీ అడ్మిటెడ్ స్టూడెంట్స్ అని అడుగుతుంది. మీరు కరెంట్ ప్రెజెంట్ చదువుతున్న విద్యార్థులు కాబట్టి కరెంట్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేయండి. ప్రొసీడ్ క్లిక్ చేసిన దాని తర్వాత మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేవి కనపడుతుంటుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి కాలేజ్ ఆర్ పాలిటెక్నిక్ స్టేటస్ అడుగుతుంది. అంటే ఏంటి, ఇక్కడ మీరు ఏది గవర్నమెంట్ కాలేజెస్ కింద ఉన్నారా లేకపోతే ప్రైవేట్ అఫిలియేటెడ్ కాలేజెస్ కింద ఉన్నారని చెప్పేసి ఆప్షన్ అడుగుతుంది. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ కోసం ఒక గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ తీసుకొని, అంటే ఐడి నెంబర్ తీసుకొని నేను ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ constituent and affiliated, constituent colleges అంటే గవర్నమెంట్ కాలేజెస్, అఫిలియేటెడ్ అంటే ఎవరైతే స్టూడెంట్ ప్రైవేట్ అఫిలియేటెడ్ కాలేజీలో చదువుకుంటున్నారో ఆ విద్యార్థులు అక్కడ మీరు ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్టూడెంట్ అయితే ఎగ్జాంపుల్ కోసం గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటున్న స్టూడెంట్ ఇది తీసుకుంటున్నాను, అంటే కన్స్టిట్యూంట్ కాలేజెస్. దాని మీద క్లిక్ చేసిన దాని తర్వాత ఇక్కడ కాలేజ్ ఆర్ పాలిటెక్నిక్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఏదో ఒక కాలేజ్ సో అండ్ సో ఓకే ఒక స్టూడెంట్ అయితే తీసుకుంటున్నాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ agriculture college Naira college student ఇది చెక్ చేద్దాము. యూజీ అంటే అండర్ గ్రాడ్యుయేటెడ్ అండి, చెప్ జాగ్రత్తగా వినండి, అండర్ గ్రాడ్యుయేటెడ్ మీరు ఎంత ఇప్పుడు. దాని తర్వాత మన ఇక్కడికి వచ్చేసరికి తర్వాత ఆప్షన్ ఏమడుగుతుంది, కోర్సు. సో ఇది మనకి ఈ ఇప్పుడు కోర్సు వచ్చేసరికి B.Sc (Hons) Agriculture. దాని తర్వాత ఇక్కడ మనం ఒక స్టూడెంట్ యొక్క ఐడి నెంబర్ని మనం ఎంటర్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ నైరా కాలేజ్ చదువుకుంటున్న ఒక విద్యార్థి, జస్ట్ ఎగ్జాంపుల్ కోసం తీసుకుంటున్నాను అంతే. అండ్ దాని తర్వాత ఐడి నెంబర్ చూసుకొని జాగ్రత్తగా మీరు క్లియర్గా టైప్ చేయాలి. ఒక్క చోట మిస్టేక్ అయినా మీకు ఫీజు డీటెయిల్స్ అనేది మీ నేమ్ కూడా సరిగా కనపడదు. ఇక్కడ నేను ఒక స్టూడెంట్ అయితే తీసుకుంటున్నాను అండ్ ఐడి నెంబర్ని ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తున్నప్పుడు కూడా టూ డిజిట్స్ వాళ్ళైతే స్టార్టింగ్ అయితే ఇక్కడ జీరో మెన్షన్ చేయండి, త్రీ డిజిట్స్ వాళ్ళైతే కరెక్ట్గా ఫుల్ వేసేయండి. నేను ఇక్కడ ఈ స్టూడెంట్ అయితే త్రీ డిజిట్స్ అయితే ఉంటుంది. నేను జస్ట్ ఎగ్జాంపుల్ కోసం ఒక స్టూడెంట్ తీసుకున్నాను అంతే. ఇక్కడ ఐడి నెంబర్ ఎంటర్ చేయగానే నేమ్ మీద జస్ట్ క్లిక్ చేయంగానే మనకు ఆ స్టూడెంట్ డీటెయిల్స్, నేను నేను స్టూడెంట్ నేమ్ కూడా నేను టైప్ చేయలేదు, ఆటోమేటిక్గా స్టూడెంట్ నేమ్ అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత ఇయర్ ఆఫ్ the study అండి. ఇప్పుడు మీరు ఏ ఇయర్లో జాయిన్ అయ్యి ఉంటారు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కాబట్టి ఇప్పుడు సెకండ్ ఇయర్కి వెళ్ళే వాళ్ళు, అంటే లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన విద్యార్థులు ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వెళ్తున్నారంటే వాళ్ళు two thousand twenty five twenty six batch అండి అకాడమిక్ ఇయర్. ఆ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ మీద క్లిక్ చేసిన దాని తర్వాత కింద సెమిస్టర్, ఇప్పుడు మీరు ఏ సెమిస్టర్ సెకండ్ ఇయర్లో ఫస్ట్ సెమ్కా సెకండ్ సెమ్కా చూస్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ విద్యార్థి ఇప్పుడు సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమ్లోకి వెళ్తాడు కాబట్టి నేను ఫస్ట్ సెమ్ క్లిక్ చేస్తున్నాను. తర్వాత స్టేటస్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ టూ ఆప్షన్స్, స్టేటస్లో టూ ఆప్షన్స్ ఉంటుంది, రెసిడెన్షియల్ are day scholar అని ఉంటుంది. ఒకవేళ రెసిడెన్షియల్ అయితే హాస్టల్లోనే ఉంటూ కాలేజ్కి వెళ్తారు, అదే డే స్కాలర్ అయితే హాస్టల్లో కాకుండా బయట నుంచి అప్ అండ్ డౌన్ చేస్తారు. ఇక్కడ ఈ విద్యార్థి రెసిడెన్షియల్ హాస్టల్లోనే ఉంటుంది. దాని తర్వాత పేమెంట్ కేటగిరీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ U G under graduate B Sc Hons Agriculture second year first semester two thousand twenty five twenty six అనేది వస్తుంది. అండ్ దాని తర్వాత నేను అసలు ఫీజు అనేది నేనైతే టైప్ అయితే చేయలేదు స్టూడెంట్స్, అది ఆటోమేటిక్గా వాళ్ళకి ఎంతైతే ఫీజు అనేది ఫిక్స్ చేశారో అక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఈ స్టూడెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం తీసుకున్న స్టూడెంట్ ఈ ప్రవీణ అనే స్టూడెంట్కి సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్కి twenty three thousand four hundred and nine rupees అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని ఇంక్లూడింగ్ ఆ ఈ twenty three twenty three thousand four nine nine రూపీస్లో ఏమేమి ఇంక్లూడింగ్ అవుతుందో ఎవ్రీథింగ్ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత స్టూడెంట్ ప్రొసీడ్ మీద క్లిక్ చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన దాని తర్వాత ఇక్కడ స్టూడెంట్ యొక్క ఫీజు కనపడుతుంది. ఇక్కడ స్టూడెంట్ నెంబర్ నేను ఇక్కడ రాంగ్ నెంబర్ పెట్టాను. అక్కడ ఏ స్టూడెంట్ అయితే ఉంటుందో ఆ స్టూడెంట్ యొక్క నెంబర్ అనేది కనిపిస్తుంది. దాని తర్వాత మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్గా మనకి క్యూఆర్ కోడ్ స్కానర్ని షో క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీ మీ డాడీ వాళ్ళ ఫోన్ నుంచి కానీ మీ ఫ్రెండ్ ఫోన్ నుంచి కానీ అమౌంట్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి ఈ క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసి అక్కడి నుంచి కూడా డైరెక్ట్గా పే చేయొచ్చు. లేదు మీ యూపీఐ ఐడి నెంబర్ ఉంటుంది కదా, మీ యూపీఐ ఐడి నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి మీకు మీ యూపీఐ ఐడి ఫోన్పేలో కానీ గూగుల్లో కానీ మీ యూపీఐ ఐడి నెంబర్ ఉంటుంది మీ ఫోన్లో, ఆ యూపీఐ ఐడిని తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పే మీద క్లిక్ చేసేస్తే మీ ఫీజు అనేది ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ దాకా మనం ఫీజు అనేది పేమెంట్ చేయడం తెలుసుకున్నాం. దాని తర్వాత మనం ఫీజు కట్టిన రిసిప్ట్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అని చెప్పేసి నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఓకేనా స్టూడెంట్స్? అండ్ నెక్స్ట్ సో ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే మనం కట్ మనం ఫీజు పేమెంట్ అయితే ఆన్లైన్ అయితే పేమెంట్ అయితే చేసేసాం. దాని తర్వాత మనం ఫీజు రిసిప్ట్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది విద్యార్థులు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ఫీజు మనం ఎప్పుడైతే ఆన్లైన్లో ఫీజు పేమెంట్ అయితే చేస్తామో వెంటనే ఒక టూ టు త్రీ అవర్స్ మన ఫీజు అనేది అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది సాఫ్ట్వేర్లో. మీరు వెంటనే పేమెంట్ అయిపోయిన వెంటనే రిసిప్ట్ రావట్లేదు, నేను వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకుంటే నాకు కనిపించట్లేదు మాత్రం మీరు కంగారు పడొద్దండి. మీరు ఫీజు అయితే ఎప్పుడైతే పేమెంట్ చేస్తారో ఒక three to four hours wait చేయండి, ఓకేనా? అంత కాకపోతే మీరు ఫోన్పేలో గూగుల్ పేలో మీరు పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్స్ తీసుకొని పెట్టుకోండి. తర్వాత మీరు ఇప్పుడు మీ మీరు పేమెంట్ అయిపోయిన తర్వాత మీరు ఫీజు రిసిప్ట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇక్కడ క్లియర్గా నేను చూపిస్తాను. ఫస్ట్ మీరు సేమ్ క్రోమ్లోకి వెళ్ళిపోతారు. ఈ శిక్ష ఈఎస్హెచ్ఐకే ఇక్కడ ఆల్రెడీ మీకు ఉంటుంది. ఈ శిక్ష మీద క్లిక్ చేయాలి పోర్టల్ మీద. ఇక్కడ మీకు ఫస్ట్ కనిపిస్తుంది కాదండి, లోగో చూడండి, ఈ లోగో డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మీకు బ్లూ కలర్ ఉండి మధ్యలో ఒక పవర్ సింబల్ ఉంటుంది, ఎలక్ట్రికల్ సింబల్. ఆ దాని మీద క్లిక్ చేయాలి. ఈ శిక్ష లాగిన్ మీద క్లిక్ చేసిన దాని తర్వాత ఇలా మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆల్రెడీ ఫీజు పేమెంట్ అయిపోయిన స్టూడెంట్ డీటెయిల్స్తో నేను లాగిన్ అవుతున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు ఇలా లాగిన్ అయినాక ఫోన్లో అయినా ల్యాప్టాప్లో ఎక్కడైనా కానీ మీరు ఇలా ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యాక మీకు ఇక్కడ user name and password and ఇక్కడ బిలో the text అడుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ అయినా మెయిల్ అయినా మీరు ఎంటర్ చేయాల్సింది మీ ఐడి నెంబర్. ఐడి నెంబర్ కూడా చూసుకొని జాగ్రత్తగా టైప్ చేయండి స్టూడెంట్స్. ఒక్కరో చోట మిస్టేక్ అయినా కూడా మీ డీటెయిల్స్ అక్కడ కనిపించవు. ఇక్కడ ఒక స్టూడెంట్ ఇది నేను తీసుకున్నాను ఐడి నెంబర్ని. పేమెంట్ కంప్లీట్ అయిపోయిన విద్యార్థి పేమెంట్ చేశాక తన యొక్క ఐడి నెంబర్ ద్వారా నేను ఇక్కడ లాగిన్ అవుతున్నా. పాస్వర్డ్ అనేది అందరికీ ఒక్కటే, గుర్తుపెట్టుకోండి. పాస్వర్డ్ అనేది అందరికీ ఒక్కటే. ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసరికి one two three four five అంతే. దాని తర్వాత డి ఇక్కడ క్యాప్స్గా కనిపిస్తుంది కింద, ఆ లెటర్స్ని కరెక్ట్గా D C one C zero O C. So login మీద క్లిక్ చేస్తున్నాను. ఇలా మనం మన డీటెయిల్స్ అనేది స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయగానే ఇలాగ మనకి ఇంటర్ఫేస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం కట్టిన ఫీజు రిసిప్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో లాగిన్ అయిన దాని తర్వాత ఇక్కడ మీరు చెక్ చేసుకోవాలి మీ ఐడి నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, స్టూడెంట్ నేము అండ్ వాళ్ళ నాన్నగారి పేరు, ఇవన్నీ చూసుకున్న తర్వాత మీరు డాష్ బోర్డ్లోకి వెళ్ళేసి, లేదంటే ఇక్కడ వ్యూ ట్రాన్సాక్షన్స్ అని ఉంటుంది, వ్యూ ట్రాన్సాక్షన్స్ మీద క్లిక్ చేసిన దాని తర్వాత ఇక్కడ చూడండి మన ఈ స్టూడెంట్ చందు అనే స్టూడెంట్ ఆల్మోస్ట్ పేమెంట్ అయితే అయిపోయింది. ఇక్కడ చందు అనే student twenty three thousand four nought nine rupees అనేది పే చేయడం జరిగింది. ఇక్కడ ఆ సంబంధించిన రిసిప్ట్ మనకి పీడిఎఫ్ ఇక్కడే కనిపిస్తుంది, చూసారా? జాగ్రత్తగా చూడండి. ఈ పీడిఎఫ్ మీద క్లిక్ చేసేసి ఇలా డైరెక్ట్గా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాగ మనం పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకొని మన దగ్గర సేఫ్గా పెట్టుకోవచ్చు. College of Naira U G agriculture college Naira. మన స్టూడెంట్ వచ్చేసరికి మీ ఐడి రిసిప్ట్ నెంబర్ ఉంటుంది, మీ అడ్మిషన్ నెంబర్ ఉంటుంది, స్టూడెంట్ నేము, వాళ్ళ ఫాదర్ నేము. ఇక్కడ వచ్చేసరికి ఎప్పుడు మనం ఫీజు అనేది స్టూడెంట్ మూడో తారీఖు పే చేయడం జరిగింది. B Sc honours agriculture twenty twenty four batch two thousand twenty four twenty five batch అని కూడా వచ్చేసింది. డిపార్ట్మెంట్ అనేది అగ్రికల్చర్. తర్వాత సెమిస్టర్, ఏ సెమిస్టర్ ఫీజు పే చేశాడు, second year first semester fee అనేది పే చేయడం జరిగింది. ఇక్కడ ఫీజు మంత్ అక్టోబర్లో పే చేశాడు కాబట్టి అక్టోబర్లోనే ఇక్కడ మనకు ఫీజు మంత్ వస్తుంది. ఫీజు పర్టికులర్స్ ఎంత ఎంత, వెయిట్కి వెయిట్కి, స్పోర్ట్స్కి ఎంత, లైబ్రరీకి ఎంత, ఎవ్రీథింగ్ మొత్తం అంతా కలిపి twenty three thousand four hundred nine rupees అనేది ఈ విద్యార్థి పే చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా స్టూడెంట్స్, ఇలా డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకొని మీ దగ్గర సేఫ్ సైడ్గా పెట్టుకోవచ్చు. ఓకేనా స్టూడెంట్స్, ఇలాగా మీ యొక్క ఫీజు రిసిప్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఇంకొక విషయం ఏంటంటే స్టూడెంట్స్, మీరు లాగిన్ అయిన దాని తర్వాత ఇక్కడి నుంచి మీరు మీ పాస్వర్డ్ని చేంజ్ చేసుకోండి. ఎందుకంటే మిగతా వేరే వాళ్ళు ఎవరైనా కూడా లాగిన్ అయ్యి చూసే అవకాశాలు ఉంటుంది మీ డీటెయిల్స్ ఇవన్నీ. సో అందుకని మీరు ఇక్కడ చేంజ్ the password మీద క్లిక్ చేసుకొని మీకంటూ ఒక పాస్వర్డ్ని మీరు ఫిక్స్ చేసుకోండి. ఓకేనా స్టూడెంట్స్, దాని తర్వాత ఈ స్టూడెంట్ సంబంధించిన డీటెయిల్స్ నేను లాగౌట్ అయిపోతున్నా. ఇలాగా మీరు మీ యొక్క ఫీజుని ఈ ఫీజుని పే చేసి ఆన్లైన్లో ద్వారా దాని తర్వాత మీ యొక్క రిసిప్ట్ మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫీజు కడుతున్న టైంలో ఇంటర్నెట్ కనెక్షన్ కరెక్ట్గా ఉందో చూసుకోండి. తర్వాత ఎంత ఫీజు అయితే అడుగుతుందో అంత ఫీజుని మీరు మీ ఫోన్పేలో కానీ మీ ఫోన్పేలో కానీ మీ బ్యాంక్లో కానీ కరెక్ట్గా పెట్టుకొని పేమెంట్ అయితే చేయండి. ఓకేనా? పేమెంట్ అయిపోయిన దాని తర్వాత ఈ శిక్ష లాగిన్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది స్టూడెంట్స్ నా తరపు నుంచి నేను మీకు చెప్పాలనుకుంటున్నది. ఎవరైనా కానీ first year, second year, third year, final year ఆంధ్రప్రదేశ్లో ఆచార్య ఎన్జీరంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ తరపు నుంచి చదువుతున్న B Sc Hons Agriculture విద్యార్థులు ఇలా సింపుల్గా ఆన్లైన్ ద్వారా సెమిస్టర్ ఫీజు రిజిస్ట్రేషన్ కట్టేయచ్చు. దాని తర్వాత రిసిప్ట్ కూడా ఇలా సింపుల్గా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా స్టూడెంట్స్, అండ్ ఇంతటితో ఈ వీడియో మనం స్టాప్ చేద్దాం. చాలా లాగ్ ఎక్కువ ఎక్కువ వీడియో అయిపోయింది, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇంత టైం నేను తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా నా సైడ్ నుంచి నేను ఒకటే కోరుకుంటున్నాను, మీకు నా కంటెంట్ జెన్యున్గా అనిపిస్తుంది అంటే డెఫినెట్గా మీరు నాకు సపోర్ట్ చేయండి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నేను మీ ముందుకి వస్తాను. ఓకేనా? Thank you. జై హింద్ అండ్ జై కిసాన్.